ఎంతవరకు కూడా మేము అద్భుతాలు చేస్తాం, కార్యాలు చేస్తాం, స్వస్థత సభలు అని చెప్పేసి చేస్తూ ఉన్నారు కదా. అసలు అవన్నిటిలో నిజాన్ని ఎక్కడైనా కనిపిస్తుందా? నిజాయితీ కనిపిస్తుందా అందులో? మీ యొక్క పాస్టర్లు అరటి పండ్లు తింటే కడుపులో వచ్చేయడాలు ఏంటి, లేకపోతే హిందూ దేవీ దేవతలను ఆరాధించడం ఎన్ని కూడా మీరు మాట్లాడట్లేదా? ఎన్ని తప్పులు కదా మీరు చేసేవి?
ఉన్నాయండి కొన్ని ఫేకు లేవని చెప్పి అయితే అన్ని నేను ఖచ్చితంగా ఫేక్ పాస్టర్లు ఉన్నారు.
ఉమ్.
అన్ని మతాల్లో కూడా ఫేక్ బాబాలు అనుకోండి, ముల్లాలు అనుకోండి, పాస్టర్స్ అనుకోండి, ఫేక్ మనుషులు ఎక్కడ పోయినా కనబడతా ఉంటారు.
ఉమ్.
నేను ప్రజలైన వారికి చాలామంది ఎవరైతే కోపంతో క్రైస్తవం అంటే దూషణ ఇట్లా అని అంటే వాళ్ళందరూ ఆ విధంగా వ్యతిరేకంగా కారణం కారణము మనుషులే.
ఉమ్.
నేనేమంటానంటే మనుషుల్ని చూసి యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేయకండి, మనుషుల్ని చూసి బైబిల్ గ్రంథాన్ని డిసైడ్ కాకండి.
ఉమ్. ఉమ్.
మీరు ఏదున్నా ప్యూర్గా బైబిల్ గ్రంథాన్ని చదవండి, యేసు వారి యొక్క చరిత్ర, వారి జీవిత చరిత్ర చూడమని చెప్పి అంటారు.
ఉమ్.
పాస్టర్లు అయిన వారు కూడా మనుషులే, వాళ్ళు తప్పులు చేస్తారు, పాపాలు చేస్తారు, సిచ్యువేషన్ బేస్గా డిమాండ్ బట్టి మోసాలు కూడా చేయొచ్చు.
ఉమ్.
పాస్టర్లు అయిన వారిలో కూడా చాలామంది గొట్టంగాలు ఉన్నారు, ఫేక్ గాలు ఉన్నారు, ఫ్రాడ్ గారు ఉన్నారు, చీటర్లు ఉన్నారు.
ఉమ్.
లేనని చెప్పి ఎక్కడ నేను కూడా అనను, వాళ్ళు వెనకేసుకుని రాను. ఎందుకంటే నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, I'm a Christian, I'm a Indian Christian.
um.
నేను వేరే మతం వారిలాగా వారిని వెనకేసుకుని రాను, తప్పు అయితే తప్పు. మొన్న నా స్నేహితుడు నాకు ఫోన్ చేశాడండి. నా స్నేహితుడు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడుతూ అంటా ఉన్నాడు, అన్న మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటని అంటే ఆయన అంటా ఉన్నాడు, అన్న మొన్న ఒక ఛానల్లో నేను చూస్తూ ఉన్నాను, ఇట్లా ఒక పాస్టర్ ఒక ఆయనని ఒక ఆవిడ్ని ఇట్లా గర్భవతి చేశాడని చెప్పి వస్తూ ఉంది. నేను అన్నాను, ఎవరాడు ఎక్కడోడు, నడు పోదాం పోయి కేసు పెడతాము తందామని చెప్పి అన్నాను నేను.
ఉమ్.
మార్క్ my words, నా ఫ్రెండ్తో నేను అన్న మాట ఇది. నేను కావాలంటే ఆయన లైవ్లోకి తీసుకొని కాల్లో తీసుకోమంటే తీసుకుంటా, తీసుకొని నేను ఏమన్నానో అని వినిపిస్తాను నేను.
అంటే మీ ఫ్రెండ్తో మాట్లాడి మీరు వినిపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను ఏమన్నాను, నేను వెనకేసుకొచ్చానా లేకుంటే నా అట్లా కాదు ఇట్లా కాదు అని కవరింగ్ చేశానా?
ఉందా మీ దగ్గర?
నేను ఫస్ట్ అన్న మాట ఏంటి, ఫస్ట్ అన్న మాట,
ఇప్పుడు వినిపించండి మా లై లైవ్లో మా యొక్క వ్యూవర్స్కి వినిపించండి.
నా స్నేహితుడు దుబాయ్లో ఉన్నాడు, ఆయన ఒక కమెంట్ పెట్టాడండి, ఇదే విషయంలో ఒక కమెంట్ పెట్టాడు. నేను ఆ కమెంట్ కూడా చూపెడితే ఏమన్నాను, అత్యాచారం జరిగిందని చెప్పి ఇట్లా మాట్లాడుతుంటే నా స్నేహితుడు నన్ను దుబాయ్ నుంచి ట్యాగ్ చేశాడు. చేస్తే ఏమని పెట్టాను చెప్పండి, వెనకేసుకొని వచ్చానా లేకుంటే నేను ఏమని పెట్టాను చదవండి.
ఇలాంటి నా కొడుకుని కోసి కారం పెట్టాలి.
ఎవడైనా కానీ ఒక బాలికను అత్యాచారం చేస్తే నేను పెట్టిన కామెంట్ అంటే ఇట్లాంటి నా కొడుకుల్ని కోసి కారం పెట్టాలని చెప్పి అన్నా. ఎక్కడ కూడా నేను పాస్టర్లకు సపోర్ట్ చేయలేను, ఇలాంటి దొంగనా పాస్టర్లకి ఎక్కడ కూడా వెనకేసుకుని రాలేదు. దొంగ ఇస్ దొంగనే, అది ఎక్కడైనా కానీ. నా ఫ్రెండ్ని నేను లైన్లోకి తీసుకుంటాను, ఆయన ఏం మాట్లాడతాడో చూద్దాం.
తీసుకోండి, మాట్లాడదాం.
ఆయన నాకు ఫోన్ చేసి విషయం చెప్పినప్పుడు, హలో భయ్యా నమస్తే, భయ్యా నమస్తే.
భయ్యా.
నేను ఒక టీవీ ఇంటర్వ్యూలో ఉన్నాను లైవ్లో.
ఓకే.
అయితే మీరు మొన్న నాకు ఫోన్ చేశారు కదా, ఫోన్ చేసి ఇట్లా ఒక ఛానల్ ఇట్లా ఇట్లా వస్తూ ఉంది అని అంటే నేను ఇమ్మీడియట్గా అన్న మాట ఏంటి, ఒక్క నిమిషం యాంకర్ గారు ఉన్నారు, యాంకర్ గారితో మాట్లాడండి, నాగేందర్ గారు ఉన్నారు
అవును, అది కాల్. హలో,
చెప్పండి బ్రదర్.
నేను కాల్ చేసి పీటర్ గారు మనకి మంచి పరిచయము, ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రచారం ఇట్లా వచ్చింది, మళ్ళీ దాని మీద మీరు ఏం స్పందించలే అంటే అది నేను ఇమీడియట్ గా ఫాలోఅప్ చేస్తాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాము, అట్లా కాల్స్
హ్మ్.
ఫస్ట్ వాడు ఓడో తెలుసుకొని అని చేద్దాము అని అన్నారు
హ్మ్.
అన్నాను కదా.
అన్నారు.
యా యా నేను మళ్ళీ కాల్ చేస్తాను మీకు. అదండి, మా మతంలో కూడా ఎవరైనా దొంగలు ఉన్నారంటే we will not spare them, ఖచ్చితంగా చట్టబద్ధంగానే మనము ముందుకెళ్తామని చెప్పి నా హైందవ సోదరులతో కూడా నేను అనేక సార్లు డిస్కస్ చే అందుకే చాలామంది హైందవ సోదరులు కూడా నన్ను అందుకే ఇష్టపడతారు.
హ్మ్.
కరెక్ట్ని కరెక్ట్ అంటాను, రాంగ్ని రాంగ్ అంటాను కాబట్టి నన్ను చాలామంది అభినందిస్తారు. చాలామంది నా స్నేహితులు చుట్టాల్లో కూడా చాలామంది హైందవులు నన్ను ఇష్టపడేది అందుకే అండి.
హ్మ్.
నేనేం కోరుతా ఉన్నానంటే ప్రతి మతంలో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి బాబాలైన వారు కానీ, పూజారులైన వారు కానీ, పెద్దవారు ఎవరైనా ఉంటే మీరు వారిని వెనకేసుకొని రావడము ఆపివేయండి అని చెప్పి అంటాను. ఇప్పుడే రీసెంట్గా ఈ కాలంలో జరుగుతున్న ఒక విషయం కనపడుతుంది సార్.
హ్మ్. చెప్పండి.
ఆడెవడు అటుగాక ఇటుగాక మాడగాడు కూడా తిరుగుతూ ఉన్నాడు. ఒకసారి గడ్డంతో కనబడతాడు, ఒకసారి గడ్డం లేకుండా కనబడతాడు, ఒకసారి జుట్టు లేకుండా కనబడతాడు, ఒకసారి ఇంత పెద్ద కుప్పేసుకొని కనబడతా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అఘోరిగాడు, ఆయన పేరు శ్రీనివాసు.
హ్మ్. హ్మ్.
నేను మొన్నే ఒక ఛానల్లో ఎవరో మాట్లాడుతూ వింటా ఉన్నాడు. వాడంట ఆ లారీలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పోయేటప్పుడు నిలబడి వాడు పనులు చేస్తా ఉన్నాడని చెప్పి ఒక ఆయన అంటాడు.
హ్మ్.
అక్కడ అఘోరీలకు సుఖం లేదని చెప్పి వాడు ఇక్కడి నుంచి అక్కడికి దాని కింద ఉన్న దాన్ని కట్ చేసుకుని అక్కడికి పోయి సుఖం ఇచ్చి వచ్చాడంటే ఇప్పుడు డబ్బు సంపాదించాలి కాబట్టి పేరు సంపాదించాలి కాబట్టి ఈ విధంగా మతం పేరు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు.
హ్మ్.
ఎంతమందిని కత్తులు పట్టుకొని నరుకుతా ఉన్నాడు అండి వాడు. పోలీసు వారు కూడా భయపడిపోతా ఉన్నారు.
నలుగురిని పొడిచాడండి.
నేను ఏమంటానంటే అఘోరీలను కానీ బాబాలను కానీ నమస్కరించి నేను తెలియజేసేది, అడిగేది, విఘ్న విజ్ఞాపించేది ఏంటంటే ఇలాంటి వారు ఉండడం వల్ల మీ మత మతానికి చెడ్డ పేరు రావట్లేదా? ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళని మీరు అసలు తేల్చలేకపోతా ఉన్నారు. మొన్న కుంభకోణం జరిగిందండి. ఆ కుంభకోణంలో మనం చూస్తా ఉంటే కుంభమేళంలో అక్కడ బాబా వీడియోలు చూ నేను నాకు వీడియోలు ఉన్నాయి, దయ ఉంచి మీడియాకి దమ్ముంటే దయ ఉంచి దెయ్యండి అని చెప్పి అడుగుతాను.
కుంభమేళ. కుంభమేళ. హ్మ్.
వాడు ఒకడు అఘోరి కనబడుతూ ఉంటే కళ్ళజోడు పెట్టుకొని లేడీస్ పోతుంటే లేడీస్ మీద ఆ అని చెప్పి పోతా ఉన్నాడు. వాడు పక్కన హస్బెండ్ వచ్చి వాడు గద్దిస్తే అక్కడ ఉన్న చైన్ పట్టుకొని వాడు కొట్టడానికి పోతా ఉన్నాడు. ఆడే సేమ్ మళ్ళీ రోడ్ల మీద పోయే ప్రతి వెహికల్ మీద వచ్చే ఆడవారిని మగవారిని, ఆడవారిని ఏంటంటే కోట్ వేసుకుని అడ్వకేట్ కొడతా అడ్వకేట్ కొడతా ఉన్నాడండి.
నేను ఏమంటానంటే ఒక బోర్డు తయారు చేయండి. ఇట్లాంటి అఘోరులు ఉంటే ఇట్లా సమాజం మీదకి వదలడం కాదు, ఒక బోర్డు తయారు చేసి ఆ బోర్డు ప్రకారంగా అఘోరీలు ఎక్కడ ఉండాలి, నిజమైన అఘోరీలు ఎవరు, ఉట్టుట్టి అఘోరీలు ఎవరు, తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష ఏంటి, తప్పు చేయకపోతే ఏంటి, వాళ్ళకి కావాల్సింది ఏంటి, దర్శనం ఏంటి, వాళ్ళకి ఒక డిసిప్లిన్ నేర్పించండి అని అంటాను నేను గవర్నమెంట్. వీటిని బట్టి చెడ్డ పేరు రావట్లేదా? వాడు కర్రలు కత్తులు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మనుషులు నరకడం, పొడవడం ఇవన్నీ చేస్తా ఉన్నాడు. పోలీస్ వాళ్ళు ఇంకా ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా, అరే చంద్రబాబు గారు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా నేను. వెనకేసుకొస్తా ఉన్నారు పోలీస్ వాళ్ళు, వెనకేస్తా ఉన్నారు. న్యూసెన్స్ కేసు కింద మా ఈ ఆయుధాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే నువ్వు కేసు బుక్ చేయలేవా? మా క్రైస్తవంలో నేను చూడండి, తప్పు చేస్తే ఖచ్చితంగా లోపడే తోము అని చెప్పి అంటా ఉన్నాను. మీ దానిలో అలా ఎందుకు లేరని చెప్పి అంటా ఉన్నాను. మీ మతాన్ని మీరు ఎందుకు శుభ్రపరచుకోవట్లేదు అంటా ఉన్నాను. మీ మతాన్ని మీరు ఎందుకు డిసిప్లిన్ చేయట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎప్పుడు పరమతం మీదే పడి ఏడవటమేనా? మీ ఇంటిని ఫస్ట్ మీరు జయించండి, మీ ఇంటిని మీరు శుభ్రపరచుకొని దాని తర్వాత బయటకు వచ్చే లోకాన్ని జయించమని చెప్పి అంటా ఉన్నాను.
స్వస్థతలు అని చెప్పి మీరు చేసే మోసాల గురించి, దశమ భాగాలు అని చెప్పి మీరు దోచుకునే ఆ దశమ భాగాల గురించి ఇప్పుడు మీరు చెప్పండి.
మోసాలు దోచుకోవడము అనడము కరెక్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆహా, ఎవరు ఎవరి నుంచి దోచుకుంటున్నారు?
ఏ మోసాలు చేయట్లేదా? మోసాలు చేయట్లేదా? స్వస్థత సభలు అని చెప్పి హైందవులది దేవదేవతల పేర్లు తీసుకోవట్లేదా మీరు?
ఆహా, ఇప్పుడు నేను అదే మొదటి నుంచి చెప్పేది, క్రైస్తవంలో కూడా ఫేక్ పాస్టర్లు ఉన్నారు, దొంగలు ఉన్నారు, అబద్ధికులు ఉన్నారు.
అలానే దోచుకున్న నేను అదే నేను అంటున్నా అండి.
యా, వారి కోసము మాట్లాడండి, తప్పు ఉంటే కేసులు పెట్టండి, లీగల్గా వెళ్ళండి అని అంటాను నేను.
మీకు మీకు నేను చెప్పేది ఒకటే, నేను చెప్పేది ఒకటే, నేను మీకు అర్థం కావాలని మళ్ళీ చెప్తున్నాను.
ఆహా,
నేను ఏదైనా సరే చెప్పాను అంటే దాని అర్థం నేను ప్రతి ఒక్కరిని అన్నట్టు కాదు.
ఆహా,
నేను ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అంటున్నా. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి.
చేయమనండి, ఎవరు ఆపుతున్నారు వాళ్ళని? చేయమని చెప్పండి.
సో దాని మీద నేను క్వశ్చన్ అడిగాను మీకు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ మాత్రం చెప్పండి.
పక్షవాతంతో లేకుండా చేయమంటున్నాను నేను. పక్షవాతము లేకుండా చేయమని చెప్పి కోరుతా ఉన్నాను నేను. దొంగలు ఉన్నారండి, దొంగలు లేరని చెప్పి ఎవరన్నారు? ప్రతి మతంలో దొంగలు కనబడతా ఉన్నారు. దొంగల గురించి మాట్లాడమని చెప్పి అంటా ఉన్నాను నేను. యేసు ప్రభుని దూషించడము కరెక్ట్ కాదని చెప్పి అంటా ఉంటాను. స్వస్థత గురించి మీరు చూస్తూ ఉంటే స్వస్థతలు ఉన్నాయి లేదని చెప్పి చాలా మంది అంటా ఉంటారు. స్వస్థతలు ఉన్నాయి, స్వస్థత వరాలు ఉన్నాయి, లేకుండా స్వస్థతలు జరగవు. ఎందుకంటే బైబిల్ గ్రంథం క్లియర్గా తెలియజేస్తున్న మాట ఏందో తెలుసా? చదివి వినిపిస్తాను. యోహాను సువార్త చూస్తూ ఉంటే పద్నాలుగు అధ్యాయము పన్నెండు వచనంలో, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయును. వాటికంటే మరి గొప్పయు, నేను చేసిన వాటికంటే కూడా గొప్ప కార్యాలు, గొప్ప విషయాలు వాడు చెయ్యును. ఎవడైతే తండ్రి అందు విశ్వాసముస్తాడో. వాడు చేయనంటే దేవదూతలు చేయుననా? వాడు చేయనంటే జంతువులు చేయడనా? వాడు చేయనంటే అర్థం ఏంటి? మనుషులు చేయును. దేవుని కంటే గొప్ప కార్యాలు మనుషులు చేయును అని దేవుడే క్లియర్గా యేసు ప్రభు వారు చెప్పారండి. స్వస్థతలు లేకపోవడం ఏంటి?
ఈ
స్వస్థతలు ఉన్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి. దేవుడు డైరెక్ట్గా చేయొచ్చు, మనుషుల ద్వారా చేయొచ్చు.
అభిషేకంలో ఉన్నప్పుడు మనుషుల ద్వారా దేవుడు కార్యాలు జరిగించవచ్చు. దేవుడికి ఈ మనిషి ఇష్టంగా మారినప్పుడు, పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా, న్యాయంగా, నీతిగా కనబడ్డప్పుడు దేవుడు తన ద్వారా కార్యాలు జరిగించవచ్చు.
హైందవ దేవుళ్ళ గురించి మాట్లాడాలి అవన్నీ కరెక్ట్ అంటారా మీరు?
తప్పు. మన మతాన్ని మనం పాటించాలి, ఇతర మతాన్ని మనం గౌరవించాలి. అది హిందూ మతమైనా, ముస్లిం మతమైనా, క్రిస్టియన్ మతమైనా, బౌద్ధులైనా, సిక్కులైనా, జైనులైనా, ఎవరైనా కానీ మన మతాన్ని మనం పాటించుకోవాలి, వారి మతాన్ని మనం గౌరవించుకోవాలి. వాళ్ళని తిట్టే రైట్స్ మనకు లేవు, అనే రైట్స్ మనకు లేవు. నీ దమ్ము గురించి నువ్వు చెప్పుకో, అవతలంలో దమ్ము లేదు అని చెప్పి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదుగా. నువ్వు ఒక యుద్ధానికి దిగినప్పుడు ఆ యుద్ధంలో నీ దమ్ము చూపెడతావు, కానీ నిలబడి నీలో దమ్ము లేదు నేను గెలిచాను, నీలో దమ్ము లేదు నేను గెలిచాను, నీలో దమ్ము లేదు నేను గెలిచాను అంటే అది గెలుపా? నీ దమ్ము నువ్వు చెప్పు అంటాను. In the same way, in the same time నేను హైందవ సోదరులకు కానీ ముస్లిం సోదరులకు కూడా ఏమని అంటా అంటే, క్రైస్తవం కోసం ఎందుకు ఈ విషయాన్ని అంటా ఉన్నంటే, ఇప్పుడు క్రైస్తవం మీద విపరీతమైన విష ప్రచారము సోషల్ మీడియాలో ట్రోలింగ్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నీ మతాన్ని గురించి, నీ సత్తా గురించి, నీ దమ్ము గురించి, లేకుంటే నీ దగ్గర ఉన్న వాస్తవాలు యథార్థ కోసం, నీ ధర్మాని కోసం నువ్వు ప్రకటించు. నువ్వు నాకు ప్రకటించు, నేనే అంటాను, నువ్వు నాకు ప్రకటించు. నీ ధర్మంలో నిజంగా న్యాయము నీతి ఉంది అని నేను నమ్మి నాకు నచ్చితే గర్వాపసి అవడానికి సిద్ధంగా ఉన్నాను.
గర్వాపసి అవడానికి సిద్ధంగా ఉన్న పీటర్ గారు. ఎనీవే thank you అండి.
సిద్ధంగా ఉన్నానని అంటే దాన్ని మళ్ళీ కాంట్రవర్సీ చేయమని చెప్పి సబ్జెక్ట్ కాదు, కానీ నీ దాంట్లో ఉన్న దానిలో సత్యం ఉందని చెప్పి నువ్వు ప్రూవ్ చేసుకోగలిగితే, నీ దేవుళ్ళలో పాపము లేదని చెప్పి నువ్వు ప్రూవ్ చేయగలిగితే, సర్వ మానవుల కోసం యేసు ప్రభు వారు భూలోకంకి వచ్చి ఏ విధంగా అయితే శిలువలో మరణించి మూడో రోజు లేచాడో, మరణాన్ని గెలిపే గెలిచాడు, లేదా మరణపు ముళ్ళుని విరగొట్టాడో అన్నట్టుగా మా దానిలో కూడా ఉన్నారని చెప్పి నాకు మరణము పైన విజయాన్ని చూపెట్టే దేవుడు ఎవరైనా ఉన్నట్టు నాకు చూపించగలిగితే నేను గర్వాపసి రావడానికి సిద్ధంగా ఉన్నా.
సూపర్.
లేరు కాబట్టే కదా నేను ఈరోజు ఇక్కడికి.
ఓకే అండి.